మహాలక్ష్మి పథకంతో ఆటో డ్రైవర్లు తమ ఉపాధిని కోల్పోయామంటూ కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆటో కార్మికులు ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. రోజు ఎక్కడో చోట ధర్నాలు, ర్యాలీలతో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణ పథకంతో తమ ఉపాధి దెబ్బతిందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫైనాన్స్లో తీసుకున్న ఆటోకు చివరకు నెల నెల ఈఎంఐ కట్టలేని పరిస్థితి నెలకొందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ బతుకు తెరువుపై దెబ్బకొట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం మరో ఉపాధిని చూపించి ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మహాలక్ష్మి పథకంతో ఉపాధి లేకుండా పోయిందంటూ ఆటో డ్రైవర్లు తమ ఆందోళనను ఉధృతం చేస్తున్నారు. రోజు ఎక్కడో ఒక చోట ఆందోళన చేపడుతూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. జగిత్యాల జిల్లా కోరుట్లలో టాటా మ్యాజిక్ ఆటో యూనియన్ కార్మికులు మహాలక్ష్మి పథకాన్ని నిరసిస్తూ ఆందోళన చేపట్టారు. నంది చౌరస్తా నుంచి కొత్త బస్టాండ్ వరకు భారీ ర్యాలీని నిర్వహించారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆటో కార్మికుల పొట్టగొట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం తమకు ఉపాధిని చూపించాలని డిమాండ్ చేశారు. టాటా మ్యాజిక్ ఆటోలు నడుపుకుంటూ ఉపాధి పొందుతున్న తమకు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన మహాలక్ష్మి పథకంతో ఉపాధి లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో మా బతుకులు రోడ్డున పడ్డాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహాలక్ష్మి పథకంతో ఉపాధిని కోల్పోయిన తమకు ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. అటు రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తిలో ఆటో కార్మికులు ఆందోళన బాట చేపట్టారు. బస్టాండ్ కూడలిలో ఆటో కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఒక్కరోజు దీక్ష కార్యక్రమాన్ని చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పాలసీ తీసుకొచ్చి ఆటో కార్మికుల పొట్టను కొట్టిన కాంగ్రెస్ పార్టీపై ఆటో కార్మికులు ధ్వజమెత్తారు. ఆటో కార్మికుల కుటుంబాలకు కాంగ్రెస్ ప్రభుత్వం నెలకు పదిహేను వేల రూపాయల చొప్పున జీవన భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆటో కార్మికులను కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. అనంతరం స్థానిక తహసీల్దార్ కార్యాలయంకు ర్యాలీగా తరలివెళ్లి వినతి పత్రాలను అందజేశారు.
ఉన్నటువంటి ఆటో కార్మికులందరూ కూడా రోడ్డు పైన పడి మరి పని లేకుండా ఈరోజు మరి జరుగుతూ ఉంది. ఒకటే చెప్తా ఉన్నాం, మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము మరి మేము ఒక విన్నపం చేస్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాభై లక్షల మంది కార్మికులు ఉన్నారు. మరి యాభై లక్షల మంది కార్మికులుంటే మరి వాళ్ళ జీవనోపాధి ఏంది, వాళ్ళ పిల్లల చదువు ఏంది, వాళ్ళ హాస్పిటల్ ఏంది, మరి యొక్క మంచి చెడు ఏంది ఆలోచన చేసేటువంటి అవకాశాన్ని మరి మేము మీకు విన్నవిస్తున్నాము. అదేవిధంగా చూసినట్టయితే మరి రోజు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు వెంటనే ఇప్పుడు వెంటనే శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మరి వెంటనే మరి తప్పకుండా శాసనసభలో మరి రోజు తప్పకుండా మీరు కాంగ్రెస్ ప్రభుత్వము, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి శాసనసభలో తీర్మానం చేసి పదిహేను వేల జీవన భృతిని ఇవ్వాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాము.
ముఖ్యమంత్రి గారికి మా విన్నపం, ఆటో యూనియన్ విన్నపం ఏమనగా, మీరు మహాలక్ష్మి అనే స్కీమ్ను ప్రారంభించారు, సంతోషమే. కానీ కాకపోతే కొన్ని వేల కుటుంబాలకు సంబంధించి ఆటో డ్రైవర్లు, ఓనర్లు అందరూ రోడ్డున పడ్డారు ఇప్పుడు. దానివల్ల దాని మీద మీరు ఆలోచించి కొంచెం దయతలిచి దాని మీద మీరు ఏదన్నా ఉపాధి కలిగించేటట్టుగా పదిహేను వేల జీవనోభివృద్ధి ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.